బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో వాదనలు కొనసాగుతున్నాయి. రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదని సుప్రీంకోర్టు తీర్పు ఉందని న్యాయస్థానానికి పిటిషనర్ తెలిపారు. నాలుగు అంశాల ఆధారంగా జీవో నైన్ ను ఛాలెంజ్ చేస్తున్నామని తెలిపారు. వన్ మ్యాన్ కమిషన్ నివేదికను బహిర్గతం చేయలేదన్నారు. అసెంబ్లీలో బీసీ బిల్లు పాస్ అయిందా అని ప్రభుత్వ తరపున న్యాయవాదులను హైకోర్టు ప్రశ్నించింది. గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉందని ప్రభుత్వ అడ్వకేట్లు తెలిపారు. బిల్లు ఆమోదం పొందకుండా జీవో ఇవ్వడాన్ని పిటిషనర్లు ప్రశ్నించారు. తెలంగాణ హైకోర్టులో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల జీవో నిలుస్తుందా? ఒకవేళ జీవో కొట్టేస్తే what next అనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ చేస్తుందా, లేదంటే పాత పద్ధతి రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్తుందా, లేదంటే పెండింగ్ బిల్లుల గడువు తొంభై రోజులుగా ముగిశాక సుప్రీంకోర్టు చెప్పినట్లు గెజిట్ రిలీజ్ చేస్తుందా, లేదంటే ఎన్నికలను వాయిదా వేసి జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నికల వరకు వెళ్తుందా అనే ఉత్కంఠ నెలకొంది. సర్కార్ దగ్గర ఉన్న ఆప్షన్లపై రాజకీయ వర్గాల్లో, ప్రభుత్వ వర్గాల్లో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో వాదనలు ఏ విధంగా జరుగుతున్నాయి? ఇరు వర్గాలు ఏమంటున్నాయి?
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైనటువంటి బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి ఇవాళ కేసు హైకోర్టులో విచారణ జరుగుతూ ఉంది. వాదోపవాదనలు గట్టిగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఆ కీలకమైనటువంటి న్యాయవాదులు, ప్రముఖులైనటువంటి న్యాయవాదులు కూడా తమ వాదనను వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే నమోదైనటువంటి బీసీ రిజర్వేషన్ కేసుకు సంబంధించి అనేక మంది దాదాపుగా ఇరవై ఎనిమిది పైగా ఇంప్లీ ఇంప్లికి ఇంప్లీషన్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కొందరు అనుకూలంగా ఈ యొక్క ఇంప్లీడ్ అయితే మరికొందరు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ వ్యతిరేకిస్తూ కూడా ఇంప్లీడ్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా అటు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ మాదిరిగానే బీసీలకు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలనేటటువంటి డిమాండ్ను చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది బీసీ సంఘాలు. అయితే ఈ నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి వేదికగా ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్లో పొందుపరిచినటువంటి ప్రకారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇంప్లిమెంట్ చేస్తాము అనేటటువంటిది కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తేటతెల్లం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా వరుసగా అందుకు సంబంధించి కూడా కులగణన చేపట్టింది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అటు అసెంబ్లీలో కూడా బిల్లులను తీసుకువచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. టూ ఎయిటీ ఫైవ్కి సం టూ టూ ఎయిటీ ఫైవ్ ఏకి సంబంధించి కూడా చట్ట సవరణ చేస్తూ ఈ యొక్క రిజర్వేషన్లను పెంచుతూ కూడా నిర్ణయం తీసుకొని ఆ బిల్లును గవర్నర్కు పంపినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో అటు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాటుగానే విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేందుకు కసరత్తు చేసింది. అందుకు సంబంధించినటువంటి బిల్లులు కూడా కేంద్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇటీవల జరిగినటువంటి హైకోర్టులో వాదోపవాదనలు జరిగాయి. ఆ తర్వాత హైకోర్టులో ఉన్న నేపథ్యంలోనే కూడా మరికొంతమంది వివిధ రెడ్డి జాగృతి సంఘానికి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, మరికొందరు కూడా ఈ యొక్క ఆ కేసును సుప్రీంకోర్టు వరకు కూడా తీసుకువచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే హైకోర్టులో విచారణ జరగకుండా సుప్రీంకోర్టుకు ఏ విధంగా వస్తారు అనేటటువంటిది ఈ ఆ అంశాన్ని లేవనెత్తి ఆ యొక్క కేసును కూడా సుప్రీంకోర్టులో తిరస్కరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ పిటిషన్ను తిర తిరస్కరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఎటకేలకు మరోసారి హైకోర్టు గుమ్మంలో ఈ యొక్క విచారణ కొనసాగుతూ ఉంది. ఇవాళ ఉదయమే ఈ యొక్క ఉదయం పది గంటల సమయంలోనే ఈ యొక్క విచారణ ప్రారంభమైంది. ఆ తర్వాత ఆ ఇంప్లీషన్ అయినటువంటి ఇంప్లీడ్ అయినటువంటి అన్ని రకాల ఫిర్యా పిటిషన్లు ఏవైతే ఉన్నాయో అనుకూలంగా వ్యతిరేకంగా వచ్చినటువంటి ఇంప్లీషన్స్ ఇంప్లీడ్ అయినటువంటి పిటిషన్స్ అన్నిటినీ కూడా ఒకటేసారి విచారణ చేపడతామనేది కూడా ధర్మాసనం తెలిపింది. ఈ నేపథ్యంలో కూడా ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఈ యొక్క వాద వాదనలు మరోసారి విచారణ ప్రారంభమైంది. ఈ వాదనల సమయంలో కూడా అన్ని రకాల అంశాలను తెరపైకి తెస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పిటిషనర్లు అయితే గతంలో జరిగినటువంటి ఇదే మాదిరిగా మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికలను కూడా ఊటంకిస్తూ అక్కడ జరిగినటువంటి ఎన్నికలు, ఆ తర్వాత వచ్చినటువంటి ఫలితాలను, ఆ తర్వాత ఉన్నటువంటి స్థానిక సంస్థల పదవులను కూడా రద్దు చేస్తూ సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా, ఆ తీర్పును కూడా ఊటంకిస్తూ కూడా వాదనలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క రిజర్వేషన్ బిల్లు ఎంతవరకు వచ్చింది, అసెంబ్లీలో పాస్ అయిందా, ఆ తర్వాత ఎక్కడ పెండింగ్లో ఉంది, ఇంకా ఎందుకు పెండింగ్లో ఉంది అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా న్యాయమూర్తి ఈ యొక్క పిటిషనర్లను అడిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం కూడా తన వైపు ఉన్నటువంటి వాదనలన్నింటినీ కూడా వినిపించేందుకు సిద్ధమవుతా ఉంది. అందుకు సంబంధించి కూడా తెలంగాణ నుంచి రాజ్యసభగా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి ప్రముఖ న్యాయవాది అభిషేక్ మను సింఘ్విని కూడా హైదరాబాద్కు చేరుకున్నారు. ఆయన కూడా ఆయన వాదనలు వినిపించబోతా ఉన్నారు. ఆయనతో పాటుగానే వివిధ ప్రముఖ న్యాయ న్యాయవాదులు కూడా ఇవాళ బీసీ రిజర్వేషన్కి సంబంధించి కూడా ఇవాళ వాదనలు వినిపించబోతా ఉన్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తీసుకువచ్చినటువంటి డెడికేషన్ కమిషన్ సంబంధించి ఏకసభ్య కమిషన్ వేసింది. దాని అనుగుణంగా కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ ముందుకు వెళ్ళాం, ఆ బిల్లును తీసుకువచ్చాం అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ట్రిపుల్ టెస్ట్ నే అటు సుప్రీంకోర్టులో నిలవలేదు. అయితే వన్ మ్యాన్ కమిషన్ ఏ విధంగా నిలుస్తుంది అనేటటువంటిది కూడా పిటిషనర్లు తమ వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనాభా అనుగుణంగానే ఈ యొక్క వెనుకబడినటువంటి తరగతులకు కొంత చేయూతనిచ్చేందుకే ఇటువంటి రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చేందుకు నిర్ణయం తీసుకున్నామనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ యొక్క పూర్తి స్థాయిలో కూడా మూడ్ ఆఫ్ the house కావచ్చు, అసెంబ్లీలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా ఈ యొక్క వారు ఈ బిల్లుకు ఆమోదం తెలిపారు. మరోవైపు జనాభా దామాషా ప్రకారంగా కూడా ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించి కూడా అనుకూలతలు ఉన్నాయి అనేది కూడా వాదనలు వినిపించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. తెలంగాణలో దాదాపు యాభై ఆరు శాతం బీసీలు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బీసీలు ఉన్నారు. వారికి నలభై రెండు శాతం మాత్రమే ఈ యొక్క రిజర్వేషన్ కోరుతున్నాం అనేది కూడా ఈ యొక్క ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
రాజు రాజు యాభై శాతం రిజర్వేషన్లు దాటకూడదని సుప్రీంకోర్టు తీర్పు ఉన్న నేపథ్యంలో ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను ఎంతవరకు అమలు చేసే అవకాశం ఉందా?
ఓవరాల్గా ఈ యొక్క
ఇరు వర్గాలు ఏం చెప్తున్నాయి? సుప్రీంకోర్టు ఎలా స్పందించే అవకాశం ఉంది?
అయితే ప్రధానంగా ఇవాళ జరుగుతున్నటువంటి విచారణలో ప్రధానంగా లేవనెత్తుతున్నటువంటి అంశం ఈ యొక్క ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై శాతానికి మించి ఈ యొక్క రిజర్వేషన్లు ఉండకూడదు అనేటటువంటిది కూడా గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులుగా ఉంది. అయితే కేవలం అది ఎటువంటి రాజ్యాంగంలో రా రచించలేదు, ఇది కేవలం ఆ న్యాయ న్యాయ నిపుణులు గిరిగీసుకున్నటువంటి పరిధి మాత్రమే అనేది కూడా బీసీ సంఘాలు పెద్ద ఎత్తున తెలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఓవరాల్గా ఇప్పటికే పదిహేను శాతం ఎస్సీలకు, పది శాతం ఎస్టీలకు, ఈ యొక్క ఓవరాల్గా ఇరవై ఐదు శాతం ఎస్సీ ఎస్టీలకు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని బిల్లును తీసుకురావడంతో కూడా ఈ యొక్క ఓవరాల్గా రిజర్వేషన్ యాభై శాతం సీలింగ్ దాటుతా ఉంది. మరోవైపు ఓవరాల్గా ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ అరవై ఏడు శాతానికి చేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే సుప్రీంకోర్టు గతంలో ఊటంకించినటువంటి తీర్పులు కావచ్చు, వాటిని కూడా యాభై శాతం రిజర్వేషన్ మించితే గనక ఈ యొక్క ఎన్నికలు చెల్లబోవు అంటూ కూడా పిటిషన్లు పిటిషనర్లు తమ వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా బలమైనటువంటి వాదనలు వినిపించేందుకు ఇటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి న్యాయవాదులు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ అంశం తేలుతుందా మునుగుతుందా అనేటటువంటి అంశానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నటువంటి నాయకులు కావచ్చు, మరోవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటికే దాదాపుగా ఖరారైనటువంటి రిజర్వేషన్లు ఉంటాయా లేదంటే పూర్తి స్థాయిలో మారుతాయా అనేటటువంటి ఉత్కంఠ కూడా పలువురిలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ ఉదయం నుంచి ఆ టీవీలకు అతుక్కపోయి ఈ యొక్క రిజర్వేషన్ ఫలితాలు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి, కోర్టులో జరుగుతున్నటువంటి వాదోపవాదనలో కూడా కంటి మీద రెప్పలు వేయకుండా చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఉత్కంఠను రేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రేపటి నుంచి ఒకవేళ ఇప్పటికే షెడ్యూల్ను విడుదల చేసింది ఎన్నికల రాష్ట్ర ఎన్నికల సంఘం. అయితే ఒకవేళ ఇవాళ బీసీ రిజర్వేషన్ రిజర్వేషన్ కు సంబంధించి కూడా అనుకూలంగా తీర్పు వస్తే యథావిధిగా ఈ యొక్క రిజర్వ్ ఎన్నికలు కొనసాగేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఇవాళ తీర్పును బట్టి రేపు నోటిఫికేషన్ వెలువడేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? అయితే బీసీలకు అనుకూలంగా తీర్పు వస్తే గనక సుప్రీం ఎన్నికలు నిర్వహించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. కొంత ప్రతికూల తీర్పు వస్తే గనక సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారా లేదంటే డివిజన్ బెంచ్ను ఆశ్రయిస్తారా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు చివరి అస్త్రంగా ఉన్నటువంటి పార్టీ పరంగా నలభై రెండు శాతం బీసీలకు అవకాశాలు కల్పిస్తారా స్థానిక సంస్థల ఎన్నికల్లో అనేది అయితే చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. బీసీ సంఘాలు పెద్ద ఎత్తున ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాయి. పూర్తి స్థాయిలో బీసీలకు బీసీల తరపున వాదనలు కూడా వినిపించేందుకు బలమైనటువంటి న్యాయవాదులు ఉండడంతో కూడా వారు ధీమాగా ధీమాగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే యాభై శాతం సీలింగ్కి సంబంధించి భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఇప్పటికే ఈడబ్ల్యూఎస్ కోటా పది శాతం తీసుకురావడం వల్లనే ఈ యొక్క యాభై శాతం సీలింగ్ ఎత్తివేసినట్లయింది. మరోసారి బీసీ రిజర్వేషన్ అనేసరికి ఈ యొక్క యాభై శాతం పరిధి గుర్తుకు వస్తుందా అనేటటువంటి కామెంట్స్ కూడా బీసీ సంఘాలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో కూడా ఈ యొక్క ఆ హైకోర్టు ఇవాళ ఇచ్చేటటువంటి తీర్పును బట్టి ఆ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల భవితవ్యం తేలబోతా ఉంది. అయితే ఎప్పుడెప్పుడు ఎటువంటి వాదనలు జరుగుతూ ఉన్నాయి, ఏం ఓవరాల్గా తీర్పు అనుకూలంగా ఉంటుందా, బీసీ రిజర్వేషన్కు వ్యతిరేకంగా ఉంటుందా అనేటటువంటి చర్చ అయితే పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికంలో కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి ఇవాళ జరగబోయేటటువంటి వాదనలు వచ్చిన వచ్చేటటువంటి తీర్పు ఆధారంగానే ఈ యొక్క త్వరలో జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ ఖరారు అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా దీనిపైన ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళాలనేటటువంటి నిర్ణయానికి సంబంధించి కూడా ఇవాళ వాదోపవాదనలు విచారణ జరగనున్న నేపథ్యంలో నిన్ననే తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నటువంటి పలువురు మంత్రులు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. మరోవైపు ప్రముఖ న్యాయవాదితో కూడా సీఎం రేవంత్ రెడ్డి బలమైనటువంటి వాదనలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున వినిపించాయ వినిపించాలని కోరినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఈ యొక్క వెనుకబడినటువంటి తరగతులకు రాజకీయ అవకాశాలు కల్పించేందుకు ఈ యొక్క బీసీ రిజర్వేషన్ తీసుకువస్తున్నాం అనేటటువంటిది కూడా వారు తెలుపుతున్నటువంటి నేపథ్యంలో కూడా హైకోర్టు న్యాయమూర్తి ఎటువంటి తీర్పును వెలు వెలువరిస్తారు అనేటటువంటి ఉత్కంఠ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
రాజు, మహారాష్ట్ర కేసులో కూడా యాభై శాతం రిజర్వేషన్లు దాటడంలో అది చెల్లలేదు. మరి ఇప్పుడు పిటిషన్లలో ఏం చెప్తున్నారు బీసీ రిజర్వేషన్లపై?
స్పష్టంగా గతంలో మహారాష్ట్రలో వచ్చినటువంటి తీర్పు ఆధారంగానే ఇక్కడ కూడా ఆ తీర్పులను కూడా ఊటంకిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. యాభై శాతం మించి మించిన తర్వాత ఈ యొక్క మహారాష్ట్రలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం తర్వాత అక్కడ గెలుపొందినటువంటి ఆ నేతలు ఎవరైతే ఉంటారో వారి యొక్క పదవులను కూడా ఆ తర్వాత తొలగిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది, రద్దు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. వాటిని కూడా ఊటంకిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. అయితే వాటితో పాటుగానే యాభై శాతం సీలింగ్ సంబంధించి సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పులను కూడా ఆధారంగా చేసుకొని ఇవాళ వాదనలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ట్రిపుల్ టెస్టును కూడా అనుసరించారా ఈ యొక్క డెడికేషన్ కమిషన్ సంబంధించి, అందులో అటువంటి నియమాలను పాటించారా లేదా అనేది కూడా చేస్తున్న వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు తెలంగాణలో తెలంగాణ శాసనసభ శాసన మండలిలో ఇప్పటికే ఈ యొక్క బిల్లు ఆమోద ముద్ర పడింది. ఆ తర్వాత గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉంది అనేది కూడా ప్రభుత్వం తరపున న్యాయవాదులు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క రిజర్వేషన్ అంశానికి సంబంధించి కూడా హాట్ హాట్ గా హైకోర్టులో వాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. హైకోర్టు ఎదుట భారీ ఎత్తున అటు బీసీ సంఘాల నేతలు కూడా చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇందులో అనుకూలంగా బీసీ రిజర్వేషన్ కు అనుకూలంగా అనేక మంది రాజకీయ పార్టీలకు చెందినటువంటి నేతలు, అదేవిధంగా బీసీ సంఘాల నేతలైనటువంటి ఆర్ కృష్ణయ్యతో పాటుగానే ఇందిరా శోభన్, వీరితో పాటుగానే జాజుల శ్రీనివాస్ గౌడ్, తీన్మార్ మల్లన్న, వీరితో పాటుగానే మరికొంతమంది నేతలు కూడా ఈ ఇంప్లీషన్ వేసినటువంటి ఇంప్లీడ్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అనుకూలంగా ఇంప్లీడ్ అయినటువంటి వారితో పాటుగానే కొంతమంది వ్యతిరేకిస్తూ కూడా ఈ యొక్క ఇది సుప్రీంకోర్టు నియమాలకు అదేవిధంగా విరుద్ధం అంటూ కూడా చే కొందరు మరికొంతమంది ఇంప్లీడ్ అయినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. వాటన్నిటినీ ఏక ఏకంగా ఒక్కసారిగానే విచారించేందుకు కూడా న్యాయస్థానం సిద్ధమైంది. అందుకు సంబంధించినటువంటి విచారణలు కూడా పెద్ద ఎత్తున జరు వాదోపవాదనలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క దీని వివ పూర్తి స్థాయిలో కూడా ఎటువంటి తీర్పు వస్తుంది అనేటటువంటి ఉత్కంఠ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జనంలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right Raju, thank you.
బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో వాదనలు కొనసాగుతున్నాయి. రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదని సుప్రీంకోర్టు తీర్పు ఉందని న్యాయస్థానానికి పిటిషనర్ తెలిపారు. నాలుగు అంశాల ఆధారంగా జీవో నైన్ ను ఛాలెంజ్ చేస్తున్నామని తెలిపారు. వన్ మ్యాన్ కమిషన్ నివేదికను బహిర్గతం చేయలేదన్నారు. అసెంబ్లీలో బీసీ బిల్లు పాస్ అయిందా అని ప్రభుత్వ తరపున న్యాయవాదులను హైకోర్టు ప్రశ్నించింది. గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉందని ప్రభుత్వ అడ్వకేట్లు తెలిపారు. బిల్లు ఆమోదం పొందకుండా జీవో ఇవ్వటాన్ని పిటిషనర్లు ప్రశ్నించారు. తెలంగాణ హైకోర్టులో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల జీవో నిలుస్తుందా? ఒకవేళ జీవో కొట్టేస్తే what next అనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ చేస్తుందా? లేదంటే పాత పద్ధతి రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్తుందా? లేదంటే పెండింగ్ బిల్లుల గడువు తొంభై రోజులు ముగిశాక సుప్రీంకోర్టు చెప్పినట్లు గెజిట్ రిలీజ్ చేస్తుందా? లేదంటే ఎన్నికలను వాయిదా వేసి జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నికల వరకు వెళ్తుందా అనే ఉత్కంఠ నెలకొంది. సర్కార్ దగ్గర ఉన్న ఆప్షన్లపై రాజకీయ వర్గాల్లో, ప్రభుత్వ వర్గాల్లో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో వాదనలు కొనసాగుతున్నాయి. రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదని సుప్రీంకోర్టు తీర్పు ఉందని న్యాయస్థానానికి పిటిషనర్ తెలిపారు. నాలుగు అంశాల ఆధారంగా జీవో నైన్ ను ఛాలెంజ్ చేస్తున్నామని తెలిపారు. వన్ మ్యాన్ కమిషన్ నివేదికను బహిర్గతం చేయలేదన్నారు. అసెంబ్లీలో బీసీ బిల్లు పాస్ అయిందా అని ప్రభుత్వ తరపున న్యాయవాదులను హైకోర్టు ప్రశ్నించింది. గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉందని ప్రభుత్వ అడ్వకేట్లు తెలిపారు. బిల్లు ఆమోదం పొందకుండా జీవో ఇవ్వడాన్ని పిటిషనర్లు ప్రశ్నించారు. తెలంగాణ హైకోర్టులో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల జీవో నిలుస్తుందా? ఒకవేళ జీవో కొట్టేస్తే what next అనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ చేస్తుందా? లేదంటే పాత పద్ధతి రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్తుందా? లేదంటే పెండింగ్ బిల్లుల గడువు తొంభై రోజులు ముగిశాక సుప్రీంకోర్టు చెప్పినట్లు గెజిట్ రిలీజ్ చేస్తుందా? లేదంటే ఎన్నికలను వాయిదా వేసి జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నికల వరకు వెళ్తుందా అనే ఉత్కంఠ నెలకొంది. సర్కార్ దగ్గర ఉన్న ఆప్షన్లపై రాజకీయ వర్గాల్లో, ప్రభుత్వ వర్గాల్లో రకరకాల చర్చలు జరుగుతున్నాయి.
తెలంగాణ హైకోర్టు దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. రైతులకు యాభై శాతం ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని న్యాయవాది శ్రీనివాస్ రెడ్డి డిమాండ్ చేశారు. కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ మాట్లాడుతుండగా నినాదాలు చేశారు. జై బీసీ అంటూ నినాదాలు చేసి బీసీ సంఘం నేతలు గొడవ పెద్దది కావడంతో ఇరు వర్గాలను పోలీసులు పక్కకు పంపించారు.
మున్నూరు కాపులలో ఇంకా నేను గౌండ్లలో ఫార్మర్స్ ఉన్నారు, మున్నూరు కాపులా ఉన్నారు, వాళ్ళందరూ అట్లా అన్నీ వస్తారు. నువ్వు కొత్తదే పెట్టినావు. ఫార్మర్స్ మున్నూరు కాపులలో ఫార్మర్స్ ఉన్నారు, గౌండ్లలో దాంట్లో ఉన్నారు, ముదిరాజులో ఉన్నారు. ఇదంతా ఇదంతా ఇది ఆర్ఎస్ఎస్ జూమ్ యాప్లో మాట్లాడిండు మా లాయరు అభిషేక్ సింఘ్వి గారు. కొంత వాదన విన్న తర్వాత పన్నెండున్నరకు మళ్ళీ పోస్టింగ్ చేశారు. దీనికి అందరూ కూడా లాయర్లు, majority of the weaker section లాయర్లు అందరూ కూడా న్యాయం జరుగుతుంది, మేము తప్పనిసరిగా కొట్లాడతాము. ఎందుకంటే గతంలో అగ్రకులాలకు పది పర్సెంట్ మీరు ఇచ్చిండ్రు, ఏది ఆర్టికల్ను చేంజ్ చేసి హండ్రెడ్ అండ్ త్రీలో మీరు ఇచ్చిండ్రు. మేమేమనలే, అప్పుడు మేము ఒక్క కేసు వేయలే, మీకు వ్యతిరేకంగా చేయలే. ఇవాళ కొందరు అగ్రకులాల వారు మాది వేయడం అది ఎంతవరకు న్యాయం? స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏండ్లు అవుతున్నది, ఇంకా మమ్మల్ని అనగదొక్కాలంటే ఇది న్యాయం కాదు. ఇవాళ ఒక మంచో చెడ్డనో ఒక నాయకుడు దేశానికి రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఎస్సీ ఎస్టీలే పేదవాళ్ళు ఉన్నారు, వారి గురించే నాకు తెలుసు కానీ బీసీల గురించి నాకు తెలియదు అన్నాడు. నేను తప్పనిసరిగా we come to the power, we'll conduct caste wise census, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్న తర్వాత అంతేకాదు ఎక్స్రే అన్నాడు. ప్రతి వాడు లో కింది స్థాయిలో ఏ విధంగా తన జీవనం గడుపుతుందని తెలుసుకున్నాడు. అదే ఆలోచనతో ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి పది జిల్లాలు తిరిగిన తర్వాత కామారెడ్డిలో సిద్ధరామయ్య ముఖ్యమంత్రి సమక్షంలో నలభై రెండు పర్సెంట్ అనౌన్స్ చేశారు. దానికి ఏది కుల సర్వే అయింది, నూట యాభై కోట్లు పెట్టినాం, అందరి సర్వే అయింది. అయినాక కూడా అసెంబ్లీలో బిల్లు పెడితే అందరు కూడా పాస్ చేశారు. అది బీజేపీ చేశారు, సిపిఐ చేశారు, బీజేపీ. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళలో మార్పు వచ్చింది. ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నేను అనేది ఏంటంటే సమాజంలో హయ్యెస్ట్ ఎవరు గెలిచినా బీసీ ఎస్సీ ఎస్టీ ఓట్లతో, మైనార్టీ ఓట్లతోనే గెలుస్తాడు, వాళ్ళ సంఖ్య ఎంతున్నది. కనుక ఇవాళ ఒక వాతావరణం ఏర్పడింది, ఆ వాతావరణాన్ని చెడగొట్టొద్దని నేను కోరుతున్నా. ఎందుకంటే జ్యుడిషియరీ నేను చదవ ఏది లా చదవలేదు, కానీ ప్రజల ఆవేదన వాళ్ళు తెలుసుకొని ప్రజా పద్ధతిలో బడుగు బలహీన వర్గాలకు కూడా న్యాయం చేయాలని జ్యుడిషియరీ కోరుతున్నా. అదే సుప్రీంకోర్టు పోతే వాళ్ళు అన్నారు ఇక్కడ న్యాయం జరుగుతుంది, మీరు ఎందుకు వచ్చిందని అన్నారు. కాబట్టి మా లాయర్లు కూడా చాలా మంది, ఇప్పుడే నేను అడ్వకేట్ ఏదైతే గెలిచినటువంటి అసోసియేషన్ వాళ్ళందరూ కూడా సంతోషపడుతున్నారు. ఇన్ని రోజుల తర్వాత మాకు న్యాయం జరుగుతుంది. వాళ్ళు ఇంకోటి కూడా అన్నారు, జ్యుడిషియరీలో కూడా మాకు అన్యాయం జరుగుతున్నది, ఎంతసేపటికి అగ్రకులాలు అయితే మేము ఎక్కడ పోవాలి అంటున్నారు. ప్రజల్లో మేము ఉన్నాం, మా సంఖ్య ఎక్కున్నది, మాకు కూడా న్యాయం కావాలంటున్నారు. అది కూడా రాహుల్ గాంధీ కూడా అన్నారు, నైంటీ పర్సెంట్ పీపుల్కి అన్యాయం జరుగుతుంది, జ్యుడిషియరీలో కూడా అన్యాయం జరుగుతుంది, ఉద్యోగాలలో కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి తెలంగాణలో రేవంత్ రెడ్డి చేసిన ఈ మంచి పనికి తప్పనిసరిగా దాంతోపాటు పొన్నం ప్రభాకర్, మహేష్ కుమార్ గౌడ్ అందరము, నేనైతే ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా గతంలో కొట్లాడిన ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదన్నారు, ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్, కానీ ఆనాడు సుప్రీంకోర్టు కొట్టేస్తే వేరే ఆల్టర్నేట్ లేదు. సోనియా గాంధీ దగ్గర పోయినా, madam we are coming from the local area, local language, Telugu, Malayalam, Kannada, Oriya చదువుతాం, కానీ talent is not anybody's property.
You ask for reservation for farmers also within the B Cs. My my petition is for farmers within B Cs only. మీరు అది అడుగుతలేరు. ఫార్మర్ మీరు అగ్రవర్ణాన్ని తిడితే ఏమి రాదు, అగ్రవర్ణాన్ని రాదు, అగ్రవర్ణాన్ని తిడితే ఫార్మర్స్ ఫార్మర్స్ లో విత్ ఇన్ ఫార్మర్స్ బీసీస్ ఎంత ఇస్తారో అడగండి, అది ఇంపార్టెంట్.
Farmers కు హలో ఫార్మర్ లాయర్ గారు, హలో వన్ మినిట్, ఓ లాయర్ గారు, లాయర్ గారు నువ్వు చెప్పింది నేను విన్నా. ఏ హలో అరే
మీరు అది వదిలిపెట్టి మీరు ఇండస్ట్రీస్ లో బీసీలు ఉన్నారు, పొలిటీషియన్స్ లో బీసీలు ఉన్నారు, వాళ్ళకి
అరే అరే మున్నూరు కాపులలో ఇక్కడ నేను గౌన్లలో ఫార్మర్స్ ఉన్నారు, మున్నూరు కాపులా ఉన్నారు, వాళ్ళందరూ అట్లా అన్నీ వస్తారు.
వాళ్ళకి ఇవ్వండి.
నువ్వు కొత్తదే పెట్టినావు. ఫార్మర్స్ మున్నూరు కాపులలో.
తెలంగాణ మంత్రుల మధ్య వివాదం ముగిసింది. పొన్నం ప్రభాకర్ అడ్లూరి మధ్య సయోధ్య కుదిరింది. అడ్లూరికి పొన్నం ప్రభాకర్ క్షమాపణ చెప్పారు. కాగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నివాసంలో ఈ మంత్రులిద్దరూ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ క్షమాపణ చెప్పారు. తాను ఆ మాట అనకపోయినా క్షమాపణలు చెబుతున్నానని అన్నారు. పత్రికా కథనాలతో మంత్రి అడ్లూరి మనస్తాపం చెందారని, అందుకే ఆయనకు క్షమాపణలు చెబుతున్నానని అన్నారు. మంత్రి అడ్లూరికి తనకు పార్టీ సంక్షేమం తప్ప మరో ఉద్దేశం లేదని తెలిపారు. కాంగ్రెస్ నేతలంతా సామాజిక న్యాయం కోసం పనిచేస్తామని పొన్నమన్నారు.
కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిన వ్యక్తిగా నేను కానీ, గౌరవ మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు కానీ ఎటువంటి దురుద్దేశాలు మాకు పార్టీకి సంక్షేమం తప్ప ఇంకొకటి లేదు. జరిగినటువంటి ఒక అపోహ వాటన్నింటి పట్ల నేను ఆ మాట అనకపోయినప్పటికీ దానికి పత్రికలో వారు స్వీకరించినటువంటి ప్రకారంగా కొంత తన బాధపడినటువంటి మాటను నేను క్షమాపణ కోరుతా ఉన్నా. ఎక్కడ కూడా అటువంటి ఆలోచన లేదు నాకు, అటువంటి ఆ ఒరవడిలో నేను పెరగలేదు. కాంగ్రెస్ పార్టీ నాకు ఆ సంస్కృతిలో నేర్పలేదు. కాబట్టి ఐక్యంగా కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళని తప్ప ఇంకొకటి కాదు. లక్ష్మణ్ కుమార్ గారు వ్యక్తిగతంగా బాధ కలిగి ఉండి మాదిగ సమాజం కూడా మేము అంతా కలిసి పెరిగినటువంటి వాళ్ళమే కరీంనగర్ టౌన్లో. కాబట్టి అటువంటి ఎక్కడ కూడా ఆ అపోహ ఉండద్దు అనేటువంటి మాట నేను మరొకసారి ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తాను. న్యాయానికి ఛాంపియన్ కాంగ్రెస్ పార్టీ.